ఇప్పుడు మనం సిద్దిపేట నుంచి సికింద్రాబాద్ వెళ్ళాలంటే జస్ట్ 30 రూపీస్లోనే వెళ్ళిపోవచ్చు. సిద్దిపేట నుంచి మనకి సిద్దిపేట రైల్వే స్టేషన్ రావాలంటే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అనేది అంతగా లేవు. అప్పర్ క్లాస్ వెయిటింగ్ హాల్ ఉంది, దానికి పక్కనే మనకి జనరల్ వెయిటింగ్ హాల్ ఉంది.
సిద్దిపేట రైల్వే స్టేషన్ అయితే చాలా నీట్ అంటే చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. నేనైతే 10 out of 10 marks ఇస్తాను, అంత బాగుంది సిద్దిపేట.
ఇదే ట్రైన్ మళ్ళీ 2 గంటల 5 నిమిషాలకు అంటే 20 మినిట్స్ తర్వాత సికింద్రాబాద్ వైపు బయలుదేరుతుంది. Hi friends, welcome back to our channel. ఈరోజు మీకు నేను వీడియోలో సిద్దిపేట రైల్వే స్టేషన్ గురించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వబోతున్నాను ఫ్రెండ్స్. ట్రైన్ టైమింగ్స్ కానీ, ట్రైన్ ఫేర్, ట్రైన్ టికెట్ కానీ ఇవన్నీ మీకు నేను చూపించబోతున్నాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. తెలంగాణ రాష్ట్రంలోనే కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గంలో వస్తుంది మనకి సిద్దిపేట రైల్వే స్టేషన్. ఇది 11వ రైల్వే స్టేషన్గా మనకు వస్తుంది. కొత్తపల్లి నుంచి మనం మనోహరాబాద్ బయలుదేరేటప్పుడు మనకు 11th railway స్టేషన్గా ఇది సిద్దిపేట రైల్వే స్టేషన్ రాబోతుంది. సిద్దిపేట బస్టాండ్ నుంచి సిద్దిపేట రైల్వే స్టేషన్కి డిస్టెన్స్ వచ్చేసి 6 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది రైల్వే స్టేషన్. జస్ట్ 15 మినిట్స్లో మనం రైల్వే స్టేషన్ చేరుకోవచ్చు. సిద్దిపేట బస్టాండ్ నుంచి రైల్వే స్టేషన్కి బస్సెస్ అయితే ఏం వెళ్ళట్లేదు, ఇప్పటి వరకు కూడా వెళ్ళట్లేదు. రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే మనం ఆటోలోనే వెళ్ళాల్సి ఉంటుంది. ఆటో ఫేర్ వచ్చేసి 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మినిమం 100 రూపీస్ అండ్ ఎబోనే తీసుకుంటున్నారు ఇక్కడ. సిద్దిపేట టు సికింద్రాబాద్ డిస్టెన్స్ వచ్చేసి 116 కిలోమీటర్ల డిస్టెన్స్ని మనం ట్రైన్లో 3 గంటల 30 నిమిషాల్లో మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చేరుకుంటాం మనం సిద్దిపేట నుంచి. ఈ train Sunday, Monday, Tuesday and Thursday, Friday, Saturday ఈ రోజుల్లో మాత్రమే ఉంటుంది. వెనస్డే రోజు మాత్రం ఈ ట్రైన్ అనేది వెళ్ళడం అనేది జరగదు.
ఉదయం 6:45కి ఫస్ట్ ట్రిప్ బయలుదేరుతుంది. అలాగే మధ్యాహ్నం 2 గంటల 5 నిమిషాలకు సెకండ్ ట్రిప్ సికింద్రాబాద్ వైపు వెళ్తుంది.
సిద్దిపేట రైల్వే స్టేషన్ ప్రారంభమైన రోజు 3rd October 2023 రోజు ఈ సిద్దిపేట రైల్వే స్టేషన్ ప్రారంభించారు. అప్పటి నుంచి ఈ రైల్వే స్టేషన్ నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి రైళ్లు పరుగులు పెడుతున్నాయి. రండి లోపలికి వెళ్ళి ఈ సిద్దిపేట రైల్వే స్టేషన్ ప్రత్యేకతలు ఏంటో చూద్దాం. ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్తే మనం అండర్ పాస్ చేరుకుంటాం ఫ్రెండ్స్. ఎస్, మీరు విన్నది నిజమే. సిద్దిపేట రైల్వే స్టేషన్లో మనకు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అనేది లేదు. మనం ఫస్ట్ ప్లాట్ఫామ్ నుంచి సెకండ్ అండ్ థర్డ్ ప్లాట్ఫామ్కి వెళ్ళాలంటే ఈ అండర్ పాస్ ద్వారానే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ సబ్వే లాగా ఉంటుంది. మన ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అవసరం లేకుండా ఈ సిద్దిపేట రైల్వే స్టేషన్ నిర్మించారు.
ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అనేది అవసరం లేకుండా ఈ సిద్దిపేట రైల్వే స్టేషన్ నిర్మించారు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనం
ఈ అండర్ పాస్ ద్వారా మనం ఈజీగా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లాట్ఫామ్స్, అలాగే థర్డ్ ప్లాట్ఫామ్ బై సెకండ్ platform ఉన్న వాళ్ళు కూడా ఈ అండర్ పాస్ ద్వారా మళ్ళీ ఫస్ట్ ప్లాట్ఫామ్కి రావచ్చు. ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అనేది మనకు అవసరం అనేది లేకుండా నిర్మించారు. చాలా అంటే చాలా బాగుంది. సిద్దిపేట రైల్వే స్టేషన్ మొత్తం 2 అంతస్తులు ఉంటుంది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఇది టికెట్ కౌంటర్ కోసం నిర్మించింది. కానీ ఇప్పుడు ఇక్కడ టికెట్స్ అనేది ఇవ్వడం లేదు. సెకండ్ ఫ్లోర్లో టికెట్స్ ఇస్తున్నారు. ఇలాగే మనం పైకి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి రైట్ సైడ్ మనకి స్టెప్స్ ఉంటాయి. ఎవరైనా సీనియర్ సిటిజన్స్ ఉంటే వాళ్ళకి లిఫ్ట్ సౌకర్యం కూడా ఇక్కడ ఉంది. దానికి ఇక్కడ లిఫ్ట్ అనేది పనిచేయడం లేదు ఫ్రెండ్స్, అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది ఇప్పుడు లిఫ్ట్ వచ్చేసి. ఇప్పుడు నేను స్టెప్స్ ఎక్కి మీకు నేను ఫస్ట్ ఫ్లోర్లో ఎలా ఉందో, సెకండ్ ఫ్లోర్లో టికెట్ కౌంటర్ ఎలా ఉందో మీకు నేను చూపించబోతున్నాను. ఇప్పుడు నేను స్టెప్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్ వెళ్తున్నాను. ఇదే ఫ్రెండ్స్ సిద్దిపేట రైల్వే స్టేషన్ యొక్క ఫస్ట్ ఫ్లోర్. మనకి ఇక్కడ మొత్తం 3 వేస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటి స్టెప్ వే ఉంది, ఇంకొకటి వచ్చేసి లిఫ్ట్, ఇంకొకటి వచ్చేసి స్లైడర్ వే. ఎవరైతే ఎప్పుడైనా లిఫ్ట్ పనిచేయనప్పుడు ఏమైనా పేషెంట్స్ కానీ స్ట్రెచర్ మీద ఏమైనా తీసుకురావాల్సి ఉంటే మాత్రం ఈ వే అనేది యూజ్ చేసుకుంటారు వాళ్ళు. అలాగే ఇక్కడ మొత్తం 3 వేస్ ఉన్నాయి. 3 వేస్ ఎలాగైనా రావచ్చు మనం గ్రౌండ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి. రైల్వే స్టేషన్ని చాలా స్పేసియస్గా నిర్మించారు ఫ్రెండ్స్. అవును, చాలా అంటే చాలా విశాలంగా ఉంది. ప్రయాణికులకు చాలా సౌకర్యంగా కూడా ఉండబోతుంది. స్టేషన్ ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఇలాగే వెళ్తే మనం సెకండ్ ఫ్లోర్ చేరుకుంటాం ఫ్రెండ్స్. సెకండ్ ఫ్లోర్లో మనకి ఫస్ట్ ఎదురయ్యేది రైల్వే టికెట్ కౌంటర్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వెళ్ళేది సెకండ్ ఫ్లోర్కి. మనకి ఫస్ట్గా మనకు ఎదురుగా కనబడేది రైల్వే టికెట్ కౌంటరు. అది సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది ఈ స్టేషన్లో. రైల్వే స్టేషన్ సెకండ్ ఫ్లోర్ ఇదే ఫ్రెండ్స్. అదిగో కనిపించే టికెట్ కౌంటర్. అక్కడనే మనకి టికెట్స్ ఇష్యూ చేస్తారు. సిద్దిపేట నుంచి సికింద్రాబాద్ వెళ్ళే ట్రైన్స్కి టికెట్స్ ఇక్కడే ఇస్తారు. ఇది టికెట్ కౌంటర్ వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంది. ఇవే ఆ టికెట్ ఫేర్స్ ఫ్రెండ్స్. సిద్దిపేట నుంచి సికింద్రాబాద్ వెళ్ళే టికెట్ ఫేర్స్ ఇదే.
ఉదయం 6:45కి ఫస్ట్ ట్రిప్ బయలుదేరుతుంది. అలాగే మధ్యాహ్నం 2:05 సెకండ్ ట్రిప్ సికింద్రాబాద్ వైపు వెళ్తుంది.
ఈ టికెట్ కౌంటర్ నుంచి ఇలాగే మనం ముందుకు వెళ్తే సిద్దిపేట రైల్వే స్టేషన్ యొక్క ఫస్ట్ ప్లాట్ఫామ్ పైకి వెళ్తాం ఫ్రెండ్స్. ఈ ఫస్ట్ ప్లాట్ఫామ్ పైన మనకి VIP lounge ఉంది, అప్పర్ క్లాస్ వెయిటింగ్ హాల్స్ ఉన్నాయి. అలాగే జనరల్ వెయిటింగ్ హాల్స్ కూడా ఈ ఫస్ట్ ప్లాట్ఫామ్ పైనే ఉన్నాయి. ప్రజెంట్ మనం ఫస్ట్ ప్లాట్ఫామ్ పైన ఉన్నాం. ఇక్కడ నుంచి రైట్ సైడ్లో మనకి ఫస్ట్ వచ్చేది VIP lounge వస్తుంది. దాని పక్కనే మనకి అప్పర్ క్లాస్ వెయిటింగ్ హాల్ ఉంది. దానికి పక్కనే మనకి జనరల్ వెయిటింగ్ హాల్ ఉంది. ఇదే జనరల్ వెయిటింగ్ హాల్. ప్రస్తుతానికి దీనికి లాక్ వేశారు. దీని పక్కనే మనకి అప్పర్ క్లాస్ వెయిటింగ్ హాల్ ఉంటుంది. ఈ అప్పర్ క్లాస్ వెయిటింగ్ హాల్ కూడా లాక్ వేసే ఉంది. General waiting hall, upper class waiting hall పక్కనే మనకి VIP lounge కూడా ఉంది. మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదే VIP lounge. ఈ VIP lounge కూడా లాక్ వేసే ఉంచారు.
మీరు చూసినారా ఫ్రెండ్స్, ఇదే VIP lounge. దీనికి కూడా లాక్ వేసే ఉంచారు. సిద్దిపేట రైల్వే స్టేషన్ ఎంత నీట్గా ఉందో అంతే ఖాళీగా ఉంది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా. ఈ సిద్దిపేట జిల్లా వాసులే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా ఈ సిద్దిపేట రైల్వే స్టేషన్ని యూజ్ చేసుకోవడానికి కారణం ఏంటంటే మెయిన్గా వచ్చేసి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్. అవును ఫ్రెండ్స్, సిద్దిపేట నుంచి మనకి సిద్దిపేట రైల్వే స్టేషన్ రావాలంటే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అనేది అంతగా లేవు. ఆర్టీసీ బస్సెస్ అనేది నడపడం లేదు. మనం రావాలంటే ఆటోకు రావాల్సి ఉంటుంది. ఆటో వాళ్ళు 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు మనం సిద్దిపేట నుంచి సికింద్రాబాద్ వెళ్ళాలంటే జస్ట్ 30 రూపీస్లోనే వెళ్ళిపోవచ్చు. కానీ సిద్దిపేట బస్ స్టాండ్ నుంచి సికింద్రాబాద్ వెళ్ళాలంటే మనకి ఈ ఆటో ఫేర్ వచ్చేసి 100 రూపీస్ ప్లస్ సిద్దిపేట నుంచి సికింద్రాబాద్కి 30 రూపీస్, మొత్తం 130 రూపీస్ అవుతుంది. అలాగే మనం సిద్దిపేట బస్ స్టాండ్ నుంచి సికింద్రాబాద్ జేబీఎస్కి వెళ్ళాలంటే 140 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఆర్టీసీ వారు. ఇప్పుడు compare to railways, compare to buses రెండు చూస్తే మనకి 10 రూపీస్ అనేది తేడా వస్తుంది. ఒక్కసారి మనకి లోకల్ ట్రాన్స్పోర్ట్ అనేది పెరిగితే జనాల్లో అవేర్నెస్ వచ్చి ఈ సిద్దిపేట బస్ స్టాండ్ నుంచి సిద్దిపేట రైల్వే స్టేషన్కి చాలా తక్కువలో తక్కువగా అంటే 10 రూపీస్ లోకల్ బస్సెస్ పెట్టేసి ఇక్కడ నుంచి సిద్దిపేట రైల్వే స్టేషన్ నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వరకు 30, అవి ఒక 30 ప్లస్ ఇవి ఒక 10 రూపీస్, మొత్తం 40 రూపీస్లో వెళ్ళవచ్చు. ఇలా చేస్తే మాత్రం రైల్వే స్టేషన్లో జనాలు కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అనేది అక్కడ సిద్దిపేట బస్ స్టాండ్ నుంచి ఇక్కడ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వరకు కూడా పెరుగుతుంది. మరియు ఇక్కడ ప్యాసింజర్స్ కూడా పెరుగుతారు. మనకి సిద్దిపేట నుంచి సికింద్రాబాద్ వెళ్ళే ప్రయాణికుల సంఖ్య కూడా పెరుగుతుంది. అత్యంత రద్దీగా కూడా మారబోతుంది మన సిద్దిపేట రైల్వే స్టేషన్. ప్రస్తుతానికి సిద్దిపేట రైల్వే స్టేషన్లో లిఫ్ట్స్ అనేది పనిచేయడం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ప్రజెంట్గా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ నుంచి కిందికి వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. ఇక్కడ నుంచి ఇలాగే ముందుకు వెళ్తే మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి బాల్కనీలోకి వెళ్తాం. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే సిద్దిపేట రైల్వే స్టేషన్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి బాల్కనీ. సిద్దిపేట రైల్వే స్టేషన్ వర్క్స్ అనేది మొత్తం పూర్తయిపోయాయి ఫ్రెండ్స్. అక్కడక్కడ కొంచెం ప్యాచ్ వర్క్ అనేది మాత్రమే మిగిలి ఉంది. ఆ వర్క్సే ఇప్పుడు సిద్దిపేట రైల్వే స్టేషన్లో జరుగుతున్నాయి. దాదాపుగా అయితే మొత్తం పనులన్నీ పూర్తయిపోయి ప్యాసింజర్స్ అందరికీ అందుబాటులో ఉంది ఈ సిద్దిపేట రైల్వే స్టేషన్. మీరు చూసినారుగా ఫ్రెండ్స్, రైల్వే స్టేషన్ని ఎంత నీట్గా ఉంచారో. నేనైతే 10 out of 10 marks ఇస్తాను ఫ్రెండ్స్ ఈ సిద్దిపేట రైల్వే స్టేషన్కి. లోపల ప్లాట్ఫామ్స్ కానివ్వండి, బయట కానివ్వండి, మొత్తం స్టేషన్ ఒక just like a corporate building లాగా ఉంది. మామూలు స్టేషన్ లాగా అయితే లేదు. ఈ టూ ఫ్లోర్స్లో నిర్మాణం చేసుకున్న ఈ సిద్దిపేట రైల్వే స్టేషన్ చాలా అంటే చాలా ప్రత్యేకంగా ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు నేను ఫస్ట్ ఫ్లోర్ నుంచి కింది దిగుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలాగే మనం ముందుకు వెళ్తే అండర్ పాస్ చేరుకుంటాం. మనం ప్లాట్ఫామ్స్ మనం చేంజ్ చేయాలంటే ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అవసరం లేకుండా అండర్ పాస్ సబ్వే నిర్మించారు. ఇప్పుడు నేను అక్కడికే వెళ్తున్నాను. ఈ సబ్వే ద్వారానే మనం ప్లాట్ఫామ్ 1 నుంచి ప్లాట్ఫామ్ 2, ప్లాట్ఫామ్ 3 వరకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అనేది లేదు. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అనేది అవసరం లేకుండానే ఈ సిద్దిపేట రైల్వే స్టేషన్ని అత్యంత సుందరంగా నిర్మించారు. రైల్వే స్టేషన్లోని ఈ సబ్వే ద్వారానే ఇప్పుడు నేను ప్లాట్ఫామ్ నెంబర్ 2, ప్లాట్ఫామ్ నెంబర్ 3 పైకి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలాగే వెళ్తే మనం ప్లాట్ఫామ్ నెంబర్ 2 మరియు ప్లాట్ఫామ్ నెంబర్ 3 వరకు ఈజీగా చేరుకోవచ్చు. రైల్వే స్టేషన్లో ఇలాగా సబ్వేని మీరు ఎక్కడ చూసారో కింద కమెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. నేనైతే ఇలాంటి సబ్వే స్టేషన్లో ఉన్నటువంటి ఈ సబ్వేని హుబ్లీ రైల్వే స్టేషన్లో చూశాను. మళ్ళీ ఇక్కడే సిద్దిపేట రైల్వే స్టేషన్లో చూస్తున్నాను. మీరు ఎక్కడ చూసారో కమెంట్ బాక్స్లో తెలపండి. ఈ Kothapalli to Manoharabad railway line పనులు 2016లో ప్రారంభమయ్యాయి ఫ్రెండ్స్. 2023 అక్టోబర్ 3 వరకు మనకి మనోహరాబాద్ టు సిద్దిపేట వైపు ఉన్నటువంటి మార్గం 75 కిలోమీటర్ల మార్గం పూర్తయిపోయింది. మిగతా ఇది 76 కిలోమీటర్ల మార్గం అనేది సిద్దిపేట టు కొత్తపల్లి పూర్తి కావాల్సి ఉంది. ఇప్పుడు ఈ పనులన్నీ ఫోర్త్ ఫేజ్లో జరుగుతున్నాయన్నమాట. 2024 కేంద్ర బడ్జెట్లో ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గానికి 350 కోట్ల రూపాయలు కేటాయించారు. కొత్తపల్లి మనోహరాబాద్ పనులు ప్రారంభమైంది 2016లో ఫ్రెండ్స్. మరియు ఈ రైల్వే లైన్ ఏదైతే Kothapalli to Manoharabad railway line ఉందో మనకు ప్రారంభం కావాల్సింది ఏప్రిల్ 26, 2026 నాటికి ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గం మొత్తం పూర్తి కావాల్సి ఉంది. చూడాలి మరి ఎప్పటిలోగా పూర్తవుతుందో ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గం అనేది. ఇప్పుడు నేను సిద్దిపేట రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి థర్డ్ ప్లాట్ఫామ్ పైన ఉన్నాను ఫ్రెండ్స్. నా రైట్ సైడ్ వచ్చేసి second platform, Siddipet railway station యొక్క సెకండ్ ప్లాట్ఫామ్ నా రైట్ సైడ్లో ఉంది. నేను నడిచే లెఫ్ట్ సైడ్లో third platform. Already second platform పైన కొత్తగా వచ్చినటువంటి ట్రైన్ ఆపి ఉంచారు. ఏదో సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఉంది, ఆల్రెడీ ఇక్కడే ఉంది. సెకండ్ ప్లాట్ఫామ్ పైన దాన్ని నిలుపుదల చేశారు. ఇప్పుడు నేను నా లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటిది థర్డ్ ప్లాట్ఫామ్. ఇక్కడ మొత్తం సిద్దిపేట స్టేషన్లో first platform, second platform, third platform, మొత్తం 3 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు పూర్తయినటువంటి 75 కిలోమీటర్ల దూరం ఏదైతే ఉందో మనోహరాబాద్ టు సిద్దిపేట ఆ మార్గంలో సికింద్రాబాద్కి సిద్దిపేట నుంచి ప్రతిరోజు ట్రైన్ అనేది డెమో ట్రైన్ ఇక్కడి నుంచి వెళ్తుంది ఫ్రెండ్స్. అది మార్నింగ్ 6:45కి సిద్దిపేట నుంచి బయలుదేరి 10:15కి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చేరుకుంటుంది. మార్నింగ్ 10:35కి ఇదే ట్రైన్ సికింద్రాబాద్ నుంచి డిపార్చర్ అయ్యి మధ్యాహ్నం 1:45కు సిద్దిపేట చేరుకుంటుంది.
అలాగే సెకండ్ ట్రిప్ మధ్యాహ్నం 2:05 సిద్దిపేట నుంచి బయలుదేరి సాయంత్రం 5:30 సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చేరుకుంటుంది. తిరిగి సాయంత్రం 5:45 సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి డెమో ట్రైన్ బయలుదేరి రాత్రి 8:45 సిద్దిపేట చేరుకుంటుంది. ఇలా సిద్దిపేట నుంచి 2 ట్రిప్పులు, సికింద్రాబాద్ నుంచి 3 ట్రిప్పులుగా ఈ డెమో ట్రైన్ అక్టోబర్ 3, 2023 నుంచి ఇప్పటి వరకు ఈ ట్రిప్స్ అనేది నడుస్తున్నాయి ఫ్రెండ్స్. సిద్దిపేట నుంచి సికింద్రాబాద్ స్టేషన్ మధ్యన. ఛానల్లో కొత్తపల్లి టు మనోహరాబాద్ రైల్వే మార్గానికి సంబంధించినటువంటి రైల్వే లైన్ అప్డేట్స్ అన్నీ వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. కావున ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారిని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు నేను ప్లాట్ఫామ్ నెంబర్ 2 నుంచి ప్లాట్ఫామ్ నెంబర్ 1 వరకు వెళ్తున్నాను ఫ్రెండ్స్, ఈ సబ్వే ద్వారానే. ఇలా వెళ్తే మనం ప్లాట్ఫామ్ 2 నుంచి ప్లాట్ఫామ్ 1 వరకు చేరుకుంటాం మనం ఈ సబ్వే ద్వారా. సబ్వేలో మనకి 2 వేస్ ఉన్నాయి, ఒకటి స్టెప్స్ వే, ఇంకొకటి స్లైడర్ వే. మనం దేనైనా యూజ్ చేసుకోవచ్చు. సిద్దిపేట నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి 30 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇదే ఆ టికెట్. సిద్దిపేట నుంచి సికింద్రాబాద్ వరకు మనం జస్ట్ 30 రూపీస్లో వెళ్ళవచ్చు. ప్రతిరోజు 2 ట్రిప్పులు సిద్దిపేట నుంచి సికింద్రాబాద్ వైపు రైళ్లు పరిగెడుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని ముఖ్యమైన రైలు మార్గాల్లో ఇదొక రైలు మార్గంగా ఉండబోతుంది ఈ Kothapalli to Manoharabad railway line.
మొత్తం 1160 కోట్ల రూపాయలతో కొత్తపల్లి టు మనోహరాబాద్ 151 కిలోమీటర్ల రైల్వే లైన్కి ఖర్చు చేయడం జరుగుతున్నది.
సమయం మధ్యాహ్నం 1:45. డెమో ట్రైన్ రావాల్సిన సమయం ఆసన్నమైంది. ఎక్కడ టైం లేట్ అనేది లేకుండా కరెక్ట్ టైంకి డెమో ట్రైన్ సికింద్రాబాద్ నుంచి సిద్దిపేట వైపు వస్తున్నది. ఇప్పుడు నేను ప్లాట్ఫామ్ 1 పైనే ఉన్నాను.
ఇదే ట్రైన్ మళ్ళీ 2:05 అంటే 20 మినిట్స్ తర్వాత సికింద్రాబాద్ వైపు బయలుదేరుతుంది. If you like this video friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కొరకు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.